అందరికీ నమస్కారం. Mana kathalu ఛానల్కి స్వాగతం. మనం చెప్పుకోబోయే కథలు vikrama bethala kathalu. విక్రమార్కరాజు ఒక సాధువు కోరిక మేరకు బేతాళుని బంధించడానికి ప్రయత్నిస్తారు. vikrama bethala kathalu భారతీయ జానపద కథలు. ఇవి రాజా విక్రమార్క మరియు బేతాళుడు మధ్య జరిగే సంభాషణలు. ఈ కథలలో విక్రమార్కుడు బేతాళుని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ బేతాళుడు ప్రతిసారి ఒక కథను చెప్పి దానిపై ప్రశ్నలు సంధిస్తాడు. అయితే బేతాళుడు రాజుకి ఒక షరతు పెడతాడు. తనను తీసుకుని వెళ్ళేటప్పుడు రాజు మౌనంగానే గమ్యస్థానం చేరాలి, ఎక్కడా మాట్లాడకూడదు. అదే సమయంలో సమాధానం తెలిసి చెప్పకపోయినా రాజు తల వెయ్యి ముక్కలు అవుతుందని చెబుతుంది బేతాళుడు. ఆ విధంగా బేతాళుడు విక్రమార్కుడి తెలివితేటను పరీక్షిస్తాడు. ఈ కథలలో ఒక నైతికతతో కూడిన తాత్విక ప్రశ్నలు ఉంటాయి. ఈ కథలు నీతిని, ధర్మాన్ని, వివేకాన్ని బోధిస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మరి ఈ రోజు బేతాళ కథలోకి వెళ్ళిపోదామా? విక్రమార్కుడు చేతిలో కత్తి పట్టుకుని బేతాళుడు వేలాడుతున్న చెట్టు వద్దకు వెళ్లి బేతాళుడిని భుజంపై వేసుకుని ముందుకు నడవసాగాడు. బేతాళుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు యువసేనుడు అనే రాజు ఉండేవాడు. అతడి వద్ద చాలా కాలంగా నమ్మకంగా సేవ చేసే ప్రవరుడు అనే సేనాని ఉండేవాడు. తను రాజు పట్ల చాలా అంకిత భావం కలిగిన వ్యక్తి. ఒకరోజు రాత్రి రాజు తన గదిలో విశ్రాంతి తీసుకుంటుండగా తన రాజభవనం పక్కన గల ఉద్యానవనంలో ఒక స్త్రీ ఏడుస్తున్న శబ్దం వినిపించింది. రాజు వెంటనే కాపలాగా ఉన్న ప్రవరుని పిలిచి, మన రాజ్యంలో ఈ సమయంలో, అది కూడా మన ఉద్యానవనంలో ఒక స్త్రీ ఏడవడం ఏమిటి, వెళ్ళి చూసిరా అని తనని పంపించాడు. ప్రవరుడు ఉద్యానవనం వైపు బయలుదేరాడు. రాజు యువసేనుడు కూడా తన వెనకనే బయలుదేరాడు. సేనానికి కొంత దూరంలో కూర్చొని ఏడుస్తున్న స్త్రీని గమనించాడు. అతడు ఆమె దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా ఏడుస్తున్నావని అడిగాడు. దానికి ఆ స్త్రీ, నేను ఈ రాజ్యాన్ని మరియు మీ రాజుని రక్షించే భూదేవిని. అయితే రాక్షసుడు నన్ను నా శక్తులను బంధించాడు. ఇకపై నేను ఈ రాజ్యాన్ని మరియు మీ రాజుని రక్షించలేను. అంతేకాక రాబోయే మూడు సంవత్సరాల్లో మీ రాజు చనిపోతాడు అని అది తలుచుకొని నేను బాధపడుతున్నా అని చెప్పింది. దానికి సేనాని, మా రాజుని ఈ రాజ్యాన్ని రక్షించడానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు బదులుగా భూదేవి, ఉంది, నీ కొడుకును కాళికాదేవికి బలిదానం చేస్తే రాజు మరియు రాజ్యం రక్షించబడతాయని బదులిచ్చింది. ఆ మాట వినగానే సేనాని ప్రవరుడు తన ఇంటికి బయలుదేరాడు. ఈ మొత్తం కథను దూరం నుండి గమనించిన రాజు సేనానిని అనుసరించాడు. సేనాని ఇంటికి చేరుకొని తన భార్యకు జరిగినదంతా చెప్పాడు. అది విన్న సేనాని భార్య, మన రాజు కోసం మనం ఈ పని చేయటంలో తప్పు లేదు అని చెప్పి నిద్రలో ఉన్న వారి కుమారుణ్ణి లేపి అతడికి జరిగిన విషయం మొత్తం చెప్పారు. సేనాని కుమారుడు కూడా రాజు కోసం ప్రాణత్యాగానికి సిద్ధమయ్యాడు. వీరి సంభాషణను రాజు విన్నాడు. వారి యొక్క భక్తికి మరియు త్యాగానికి ముగ్ధుడయ్యాడు. ఒకంత భావోద్వేగం చెందాడు. సేనాని తన కుటుంబంతో కాళీ ఆలయాన్ని చేరుకున్నాడు. కాళీమాతకు నమస్కరించి కొడుకును బలి ఇచ్చాడు. ఇదంతా పక్కనే ఉండి రాజు గమనిస్తున్నాడు.
కొద్దిసేపటికి నా కుమారుడు లేని జీవితం నాకు ఎందుకు అని సేనాని భార్య కూడా ప్రాణత్యాగం చేసింది. సేనాని ప్రవరుడు రాజును కాపాడే నా కర్తవ్యం నేను నిర్వహించను, కానీ నా కుటుంబం లేని జీవితం నాకెందుకు అని తను కూడా ప్రాణత్యాగం చేశాడు. ఈ మొత్తాన్ని దూరం నుండి గమనిస్తున్న రాజు దిగ్భ్రాంతి చెంది, వీరి మరణానికి కారణం నేనే, కాళీమాత ముందు దానికి శిక్షగా నా తలను నీకు అర్పిస్తా అని తలని ఖండించుకోబోతుండగా ఒక అదృశ్య గొంతు వినిపించింది. రాజా, నీ ధైర్యంకు చాలా సంతోషిస్తున్నాను. నీ సేనాని మరియు వారి కుటుంబంను బ్రతికిస్తున్నాను, చింతించకు అని వారికి ప్రాణం పోసింది. ఆ మాటలకు రాజు సంతోషించాడు. తన సేనాని కుటుంబంకు గొప్ప బహుమతులు మరియు కృతజ్ఞతలు తెలియజేశాడు. బేతాళుడు, రాజా, ఈ కథ ఇక్కడితో అయిపోయింది. అయితే నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. వీరిలో ఎవరు ధైర్యవంతుడు, అదేవిధంగా ఎవరి త్యాగం గొప్పది అని అడిగాడు. దానికి రాజా విక్రమార్కుడు, రాజు యువసేనుడి ధైర్యం మరియు తన త్యాగం గొప్పది. ఎందుకంటే తన యజమానిని రక్షించడం సేనాని తన ఉద్యోగ ధర్మం. అందుకోసం సేనాని తన కుమారుని ప్రాణత్యాగం చేయించాడు. తన కొడుకు కోసం సేనాని భార్య తన ప్రాణం వదిలింది. అదేవిధంగా వారిద్దరి కోసం సేనాని ప్రవరుడు ప్రాణత్యాగం చేశాడు. కానీ రాజు యువసేనుడు తన సేవకుడి కోసం మరియు తన సేవకుడి కుటుంబం కోసం ప్రాణత్యాగానికి సిద్ధమయ్యాడు. ఒక రాజుకి సేవకుడి కోసం ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి రాజు ధైర్యవంతుడు మరియు తన రాజు త్యాగం గొప్పది అని చెప్పాడు. విక్రమార్కుడి యొక్క ఆ సమాధానానికి బేతాళుడు గట్టిగా నవ్వి, శభాష్ విక్రమార్క, నువ్వు గొప్ప ఆలోచన పరుడివి, సరైన సమాధానం చెప్పావు. కానీ రాజా, నువ్వు మౌనభంగం చేశావు. కాబట్టి నేను నిన్ను వదిలి మరలా చెట్టుపైకి వెళ్తున్నా అని రాజుపై నుండి గాలిలోకి ఎగిరి చెట్టుపైకి చేరింది బేతాళుడు. విక్రమార్కుడు మరలా బేతాళుని పట్టుకోవడం కోసం తన చేతిలో కత్తి పట్టుకుని చెట్టు వద్దకు బయలుదేరాడు. ఇది ఈ రోజు కథ. వచ్చే ఎపిసోడ్లో మరో బేతాళ కథతో మేము ముందుకు వస్తాను. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.